Welcome to A one T V Telugu News. ఇక సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా, ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూనే భాషా నియంత్రణ కోల్పోతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. ప్రజాస్వామ్యంలో పదవికి తగిన మాటలు ఉండాలని, ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే ప్రతి మాట సమాజంపై ప్రభావం చూపుతుందని అన్నారు. ఇక ముఖ్యంగా అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలల్లో చదువుతున్న అనాథ పిల్లలకు కనీసంగా కడుపు నిండా భోజనం కూడా అందించడం లేదని పరిస్థితి నెలకొందన్నారు. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం బూతులు రాజకీయాలకు దిగడం సిగ్గుచేటని ఆయన అన్నారు.
చేతనైతలేదా నీకు? ఈ అనాథ పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ ఇవ్వడం చేతనైతలేదా? మాటలు పెద్ద పెద్దగా మాట్లాడతావు కదా, నిన్ను చెట్టుకు కట్టేసి లాగులో తొండలు జొర్రగొడితే అప్పుడు అర్థమవుతుంది నీకు. ఈ అనాథ పిల్లలకు కూడా అన్నం పెట్టని రేవంత్ రెడ్డిని కొరడా దెబ్బలు కొట్టినా తక్కువే, చెట్టుకు కట్టేసి లాగులో తొండలు జొరగొట్టినా తక్కువే. నీకే మాట్లాడొస్తుందా? మాకు మాట్లాడరాదా? అంటే ఇలా రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి మాట్లాడితే బూతులు మాట్లాడుతున్నాడు. నువ్వే ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రివి, నువ్వే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివి. గా అనాథ పిల్లలు, ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ అంటే బ్రిడ్జ్ స్కూల్లో ఉండే పిల్లలు అనాథ పిల్లలు, ముఖ్యంగా తల్లి తండ్రి లేని పిల్లలు. ఈ అనాథ పిల్లలకు కడుపు నుండి అన్నం పెట్ట